శ్రీరాంపురం గ్రామం రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఇక్కడ అభివృద్ధి అన్నది భూతద్దం పెట్టి వెతికినా కనిపించేది కాదు. అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చాక శ్రీరాంపురం గ్రామం సర్వతోముఖాభివృద్ధి దిశగా పరుగులు తీసింది. జగనన్న అందించిన కోట్లాది రూపాయల సంక్షేమాన్ని ప్రతి గడప అందుకుంది. ఐదేళ్ల కాలంలో నభూతో నభవిష్యత్ అన్నట్లుగా శ్రీరాంపురం గ్రామం ప్రగతి సాధించింది. నలభై లక్షలతో గ్రామ సచివాలయం, ఇరవై ఒక్క లక్షల ఎనభై వేలతో రైతు భరోసా కేంద్రం, ఇరవై లక్షల ఎనభై వేలతో వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్, నాడు నేడు ద్వారా గ్రామంలోని స్కూళ్ల అభివృద్ధికి ఇరవై లక్షల నిధులను ఖర్చు చేసి మొత్తం శ్రీరాంపురం గ్రామం రూపురేఖల్నే మార్చేసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం.
ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ఎక్కడా కూడా అవినీతికి ఆస్కారం లేకుండా లబ్ధిదారు ఖాతాలోకి నేరుగా వచ్చినటువంటి సందర్భం ఈ ఆంధ్ర రాష్ట్రంలోని ఈ మా నియోజకవర్గం కానీ మా గ్రామం కానీ ఇక్కడే ఇక్కడే ఉంది.
గ్రామంలో సిమెంట్ రోడ్ల కోసం ముప్పై ఐదు లక్షలు, జల్ జీవన్ మిషన్ పథకంలో భాగంగా డెబ్బై ఐదు లక్షలతో ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ నిర్మాణం, జగనన్న కాలనీలో నలభై కుటుంబాలకు ఇళ్ల పట్టాలు అందించారు మన Jakkampudi Raja. ఇవే కాక అమ్మ ఒడి పథకం కింద ఒక కోటి ఇరవై ఏడు లక్షలు, చేదోడు పథకం కింద మూడు లక్షలు, ఆసరా పథకం కింద మూడు కోట్ల ఆరు లక్షల రూపాయలు, ఇలా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వివిధ పథకాల పేరుతో అందించిన కోట్లాది రూపాయల సొమ్మును లబ్ధిదారులకు అందించారు మన Jakkampudi Raja గారు. కేవలం ఒక్క శ్రీరాంపురం గ్రామ ప్రజల సంక్షేమానికి ఏడు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలు, గ్రామాభివృద్ధి పనుల నిమిత్తం నాలుగు కోట్ల ఎనభై తొమ్మిది లక్షలు ఖర్చు చేశారు మన రాజా గారు. ఇది శ్రీరాంపురం గ్రామ ప్రజలకు అందిన అభివృద్ధి ఫలం. ఇలా ఒకటేమిటి, గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యాభివృద్ధికి నిలువెత్తు నిదర్శనంగా శ్రీరాంపురం గ్రామాన్ని మన Jakkampudi Raja తీర్చిదిద్దారు. ఒకసారి గెలిపిస్తేనే తమ సత్తా ఏమిటో చూపించారు. మళ్లీ ఎన్నికల సమరం ఆసన్నమైంది. సంక్షేమ శంఖారావంతో ప్రజా సేవ కోసం మరొకసారి మీ ముందుకొచ్చారు Jakkampudi Raja. మన Jakkampudi Raja సమరానికి సై అంటున్నారు. మరి అభివృద్ధి రథానికి చక్రాలై నిలిచేందుకు మీరు సిద్ధమేనా? జక్కంపూడి జయభేరిని మళ్లీ మ్రోగించేందుకు సిద్ధమేనా? జక్కంపూడి రాజన్నకు పట్టం కడదాం, జగనన్నను మరోసారి గెలిపించుకుందాం.
ఈవీఎం బ్యాలెట్లో ఒకటవ నెంబర్పై నొక్కి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మన Jakkampudi రాజాను అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం.